ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రానున్న 2024 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఏదో ఒక పార్టీ తరపున చిత్తూరు నియోజకవర్గం నుండి బరిలో ఉంటానని చిత్తూరు మాజీ ఎంపీ డీకే ఆదికేశవులు, చిత్తూరు మాజీ ఎమ్మెల్యే డిఏ సత్యప్రభ తనయుడు డిఏ శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన ఆదివారం సాయంత్రం చిత్తూరు నగరంలోని నివాసంలో విలేకరులతో మాట్లాడారు. ఇప్పటి వరకు తాను ఏ పార్టీలోకి వెళ్లాలనే విషయాన్ని నిర్ణయించుకోలేదన్నారు. అన్ని రాజకీయ పార్టీలు తనను వారి పార్టీలోకి రావాలంటూ ఆహ్వానిస్తున్నాయని, తమ కుటుంబ సభ్యులతో చర్చించి త్వరలోనే తన నిర్ణయాన్ని ప్రకటిస్తారన్నారు.
జనసేన.
జనసేన ఉమ్మడి అభ్యర్థి.
ఓకే, ఇండియా కాదు.
పక్కన.
అది ఎట్లా చెప్తాం మనం? కదా వైసీపీ అని కాదు, టీడీపీ అని కాదు. ఇప్పుడు ప్రస్తుతం మనం పాలిటిక్స్లో రావాలా లేదా అనేది కదా ప్రశ్న. అని రావాలనే ఫ్యామిలీ ఇంతకుముందే నాన్నగారు 2004 నుంచి 2009 నుంచి ఎన్నడూ మనం మరి అమ్మగారు 2014 నుంచి 19 వరకు ఉన్నారు. మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాము. సో ఇదే విధంగా డెఫినెట్గా చిత్తూరు జనాలు చూపించిన ఆప్యాయత మా పైన డెఫినెట్గా దృష్టి ఎన్నటికీ ఉంటుంది. ఎన్నడూ మనము చిత్తూరు భవిష్యత్తు కానీ, పిల్లల కోసం కానీ, దాని మంచి కార్యక్రమాల కోసం కానీ మన ఎన్నడూ ఈ ఫ్యామిలీ ఆదికేశవుల ఫ్యామిలీ ఉంటుందనేసి అది ఒక నిర్ణయంగా మన ఫ్యామిలీ మొత్తం, పార్టీ ఎంత సీనియర్లున్నా ఫస్ట్ మన సన్నిహితులు, మా పెద్దలు ఫ్యామిలీలో. ఇప్పుడు మనం ఎస్పెషలీ మా ఫ్యామిలీ మెంబర్స్లో పెద్దలు ఉన్నారు, అందరితో కూర్చొని ఒకరోజు దీన్ని ఏ విధంగా ముందు తీసుకొని వెళ్ళాలా, అది మంచిగానే నేను చూస్తున్నాను. బట్ ఫ్యూచర్కి మన నిర్ణయం ఏ విధంగా ఉంటుందో అది ఇంకా ఆలోచించే విషయమే. ఇంకా ఇంతవరకు నిర్ణయం చేసుకోలేదు. చెప్పాను కదా ఇప్పుడే, మన పెద్దల్ని అంతా కొంచెం సన్నిహితులు, ఎస్పెషలీ ఇన్నేళ్ళు మన ఏర్పడిచిన చిత్తూరులో వాళ్ళందరితో కొంచెం మాట్లాడి ఇంకా దాన్ని ఏ విధంగా ముందు తీసుకుని వెళ్ళాలో అంతవరకు రాలేదు. వచ్చినప్పుడు డెఫినెట్గా మిమ్మల్ని అంతా పిలిచి మాట్లాడతాను.
సార్, 2024లో ఖచ్చితంగా పోటీలో ఉంటారా ఏ పార్టీకైనా?
అది ఉంటాము అనేది అది కొద్ది రోజుల్లో తెలుస్తుంది.
3 నెలలు ఉంది కదా అసెంబ్లీ
లేదు, వస్తుంది
అంటే కొత్త సంస్థలు పెడతాను ఇప్పుడు
ఎలక్షన్కి.
సార్, నాన్నగారు కొన్ని కోరికలు ఉన్నాయి తిరుమల డెవలప్మెంట్స్కి సంబంధించి.
చెప్పేసి.
మీరు రాజకీయంగా వచ్చి అవి ఏమైనా పూర్తి చేసే
అది రాజకీయంగా ఉన్నా లేకపోయినా అది డెఫినెట్గా అది చేయాల్సిందే. ఆయన ప్రత్యేకంగా మన గోల్డెన్ తాపత్రయాలంతా వేసి మన తిరుమలని ఫినిష్ చేయాలని ఉండింది, అది లాస్ట్ కోరిక అనేది. అంటే అది డెఫినెట్గా నేను ఏదో విధంగా ఏ పార్టీ వచ్చినా ఏ పార్టీ రాకపోయినా దాన్ని డెఫినెట్గా దాన్ని పూర్తి చేయాలనేసి ఒక ఉంది. డెఫినెట్గా మనము ఒక పొజిషన్లో ఉంటే, ఒక ఎమ్మెల్యేగా ఉంటే కానీ లేకపోతే ఒక ఎంపీగా మనం ఉంటే మనం అది ఇంకా త్వరలో చేయొచ్చు. బట్ అది లేకుండా కూడా మనము ఏదో విధంగా ఇది పూర్తి చేయాలనేసి నా కోరిక, అది మా ఫ్యామిలీ వాళ్ళ కోరిక కూడా.
నా మదర్ కూడా చిత్తూరు చాలా అభివృద్ధి చేసినారు, కానీ కొన్ని కళ్ళు అట్నే పెండింగ్లో ఉంది.
అవును అవును,
అదే మీరు వచ్చి మళ్ళీ దాన్ని పూర్తి చేస్తారని కొంతమంది చెప్తున్నారు. అది ఎంతవరకు?
డెఫినెట్గా పూర్తి చేస్తాము. మనమేం ఇప్పుడు ఆ రోజు వాగ్దానాలు ఇచ్చిందన్నీ పూర్తి చేసాము. ఏదో కారణాల వల్ల ఇక్కడి నుంచి చిత్తూరు నుంచి అమ్మ ఎంపీగా అక్కడ రాజంపేటకి పోయాల్సి వచ్చింది. బట్ అగైన్ మేమంతా ఫ్యామిలీ ఉన్నాము. మంచి కార్యక్రమానికి ఎప్పుడూ ఈ ఫ్యామిలీ చిత్తూరుకి ప్రత్యేకంగా మేము ఉన్నాం. ఇది డెఫినెట్గా పూర్తి చేస్తాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది మాకు.
ఆదికేశవ నాయుడు ఫ్యామిలీ నుంచి రావాలి అని కోరుకుంటా ఉన్నారు.
డెఫినెట్గా అది ఆ అభ్యర్థి చూపించినందుకు మేము చాలా కృతజ్ఞతలు పొందుతున్నాం.
దాని పట్ల మీరు ఏమైనా సుముఖంగా ఉన్నారా అనేది, వ్యక్తిగతంగా సుముఖంగా ఉన్నారా అనేది.
అదే డెఫినెట్గా వ్యక్తిగత సుముఖత కాదు, ఏదో కారణాల వల్ల మనము ముందుకు ఇది రాలేకపోతున్నాం. అభివృద్ధి ఇప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్ ఏం ప్రామిస్ చేసిందో, వీళ్ళేం ప్రామిస్ చేశారో అది ఉంటుంది కదా. ఇప్పుడు ఆ ప్రామిసెస్ ఎంతవరకు నిలబడింది, ఎంతవరకు ఆగిపోయింది అనేది. ఇప్పుడు అక్కడ కళ్యాణ మండపం కట్టిస్తానన్నారు, అది ఎంతవరకు వచ్చింది, ల్యాండ్ కానీ ఏది, అది ఒకే కమ్యూనిటీ కాదు, ఇతర కమ్యూనిటీస్ కూడా మనం చూడాలి కదా. డెఫినెట్గా అది చిత్తూరు ప్రజలు మా పైన అభిమానం చూపించిన ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా ఈ పేరు నిలబెట్టుకోవాలంటే ఆదికేశవులు అనేది సామాన్యం కాదు. అది మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు ముందుకు చేసుకుని వెళ్తేనే అది మనం పాలిటిక్స్లో ఉన్నా లేకపోయినా కూడా ఎన్నడూ ఆయన 1996లో ఈ చిత్తూరు ఇదే ఎంపీగా నిలిచి ఓడి, కానీ ఆయన ఎన్నడూ వదలలేదు. 1400 500 గ్రామాలని నీళ్లు సదుపాయాలు చేపించి అట్లే ముందుకు వచ్చి 2004లో ఆయన ఎలక్షన్ నిలిచి గెలిచారు. అదేవిధంగా అమ్మగారు వచ్చారు. సో అమ్మగారు ఏదో కారణాల వల్ల ఆమె lost, but definitely family ఒక గ్యాప్ వచ్చింది. బట్ ఇది ఫుల్ఫిల్ చేయాలా ఏదో విధంగా, అది త్వరలో డిసైడ్ చేసి మీ అందరికీ చెప్తాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.